హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్మార్ట్ సుధాకర్ని H V S nine channel నుండి. ఈరోజు మనము గుంతకల్ నియోజకవర్గంలోని గుంతకల్, గుత్తి, పామిడి పట్టణాలు తిరుగుతున్నాము. ఎందుకంటే మొన్న జరిగిన విజయవాడ వరద బాధితుల సహాయం కోసం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారు విరాళాలు సేకరిస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు ఈరోజు మొదటి రోజు ఆరు వందల క్వింటాలు రైసు, దాదాపుగా ఆరు వందల క్వింటాలు రైసు అమౌంట్ వచ్చేసి ఎమ్మెల్యే సొంత నిధుల నుండి సొంత నుండి ఐదు లక్షలు, మిగతాది నుండి ఒక లక్ష రూపాయలు ఈరోజు ఒక్కరోజే వెళ్ళింది. మొత్తం కలిపి ఆరు లక్షల రూపాయలు దాకా, దాదాపుగా పైగానే ఉండొచ్చు. ఆరు లక్షలు ఎమ్మెల్యే సొంత నిధులతో పాటు ఆరు వందల క్వింటాలు రైస్ని ఈరోజు విజయవాడకి సీఎం సహాయ నిధిగా పంపుతున్నారు. ఓకే, ఈ వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నా జెండా ఇది పైన ఎవరో పట్టుకొని నిలబడండి. అది
ఏం
లేదా వద్దు, పైన పైన ఎత్తి పట్టుకోండి. అన్న నిలబడుతున్నాడు, అట్లా పైన ఎత్తి పట్టుకోండి.
ఏమున్నాయన్న దాంట్లో?
నా రైస్, నూనె, కారపొడి.
సైడ్ ఉన్నానన్నా మీరు.
జయరాం గారి నాయకత్వం,
అనుకోకుండా వచ్చిన వరదల వల్ల చాలా మంది నిరాశ్రయులుగా మారి చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఇది గమనించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారికి మీకు తోచినంత సహాయార్థం చేయమని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారికి ఆదేశించడం జరిగినది. ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారి టీము ప్రతి పల్లె ప్రతి ఒక్కరిని ఈ విషయము ఆపద్వ ఇది వరద బాధితుల గురించి తెలిపి ప్రతి ఒక్కరితో గుత్తిఆర్ఎస్, చట్నేపల్లి, సూసింగపల్లి గ్రామాల నుండి సోనామసూరి బియ్యము మరియు కందిబ్యాళ్ళు, నూనె వారికి మా సహాయ సహకార్థము మసాలా ప్యాకెట్లు అందరూ ఇవ్వడం జరిగినది. ఇవి అన్ని కలెక్షన్ తీసుకొని వచ్చి గుమ్మర గుమ్మనూరు జయరాం గారి తరపున మేము ఇవ్వడం జరిగినది. నారాయణ గారి నాయకత్వం వర్ధిల్లాలి,
జయరాం గారి నాయకత్వం, జయరాం గారి నాయకత్వం, ఎమ్మెల్యే జయరాం గారి నాయకత్వం.
ఈశ్వర నాయకత్వం వర్ధిల్లాలి.
మావేంటి క్లారిటీ సెలవులు కావాలి ఇవి. యో తలకాయ మంచి వేరే లేవు ఏంలే. తలాకు యాభై కేలు నూరు కేలు
అందరూ వసూలు చే మొత్తం అంతా కార్యకర్తలంతా
మంగ అంతే. వీడున్న మాత్రమే. ఇంకా కొంతమందికి అడగలే, వాళ్ళు ఫీల్ అవుతారు. వాళ్ళు సపరేట్ కొంతమంది. ఇప్పుడు ఈశ్వరయ్య ఉప్మారావా అవన్నీ తీసుకొచ్చి ఇచ్చినాడు.
భయ్.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
తెలుగుదేశం పార్టీ నాయకత్వం, జై టీడీపీ, జై టీడీపీ, జయరమణ గారి నాయకత్వం, జయరమణ గారి నాయకత్వం, ఈశ్వరన్న గారి నాయకత్వం, ఈశ్వరన్న గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం, బీజేపీ నాయకత్వం, జనసేన నాయకత్వం, జై టీడీపీ, జై టీడీపీ.
అందరికీ నమస్కారం. ఈరోజు గుంతకల్ నియోజకవర్గం మూడు మండలాలున్న గుంతకల్ నియోజకవర్గంలో వరద బాధితుల కోసం విజయవాడ నందు, గుంటూరు నందు భారీ ఎత్తున వర్షాలు పడి అక్కడున్న ప్రజలు వర్షానికి వారి వారి ఇళ్ళు, వారు ఉన్న పరిసర ప్రాంతాలు నీటితో మునిగి జీవనం గడుపుకునే లేని పరిస్థితిలో దారుణంగా ఈరోజు వర్షాలు వచ్చి అక్కడున్న ప్రజలు బాధపడుతున్న మనందరం చూసడం జరిగింది. దాదాపుగా ఇరవై రోజుల నుంచి చూస్తున్నాం అక్కడ వర్షాలు. మన ఆంధ్ర రాష్ట్ర మన ముఖ్యమంత్రి పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన, డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్న పెద్ద ఆయన ఈరోజు రాత్రి అనక పగలనక వర్షాల్లోనూ తిరుగుతూ పడవల్లో బోట్లలో ప్రయాణం చేస్తూ అక్కడున్న ప్రజలు కష్ట సుఖాలు తెలుసుకుంటూ వారి బాగోగాలను చూసుకుంటూ మన ప్రభుత్వం ద్వారా వారికి మంచి చేసే విధంగా మంచి చేస్తూ, కాబట్టి అదేవిధంగా మంత్రివర్గంలో ఉన్న మంత్రులు, అక్కడున్న ఎమ్మెల్యేలు అందరూ కూడా సహాయం కోసం అక్కడ ఉన్న ప్రజల కోసం అన్ని సరుకులు, నిత్యావసర సరుకులు కానీ వారికి కుటుంబానికి ఏది కావాలో అని అన్ని రీతిగా మన ప్రభుత్వం ద్వారా అందించడం జరిగింది. కాబట్టి దాని అనుగుణంగా గుంతకల్ నియోజకవర్గం దాదాపుగా ప్రజలందరూ కూడా పామిడి మండలం, గుత్తి మండలం, గుంతకల్ మండలం, గుత్తి టౌన్, గుంతకల్ టౌన్, గుంతకల్ నియోజకవర్గం అంతా దాదాపుగా ఆరు వందల క్వింటాలు ఈరోజు సహాయం నిధి కింద గుంతకల్ల ప్రజలు వారి కష్టాలు తెలుసుకొని సాయం అందిస్తారంటే వారందరికీ కృతజ్ఞతలు నేను తెలుపుతున్నాను. అదేవిధంగా పామిడి మండలం నుంచి కూడా ఇక్కడున్న రైతులు కానీ ఇక్కడున్న వ్యాపారస్తులు కానీ వారు వారు సహాయం కింద బట్టలు, అదేవిధంగా డబ్బులు, అదేవిధంగా ఆయిల్ ప్యాకెట్లు కూడా పంపిణీ చేయడం కూడా వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. మన నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున సహాయం అందించిన గుంతకల్ నియోజకవర్గం ప్రజలందరూ కూడా వారితో పాటు నేను కూడా నా వంతు సహాయం కింద ఐదు లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. పామిడిలో కూడా లక్ష రూపాయలు కలెక్షన్ అయింది. దాంతోపాటు ఇంకా రేపు ఎల్లుండి కూడా పెద్ద ఎత్తున గుంతకల్ నియోజకవర్గం నుంచి కూడా పోయేది నిత్యావసర సరుకులు ఉండాలి. కాబట్టి ఇప్పటికీ ఇంత పెద్ద ఎత్తున పంపిణీ జరిగింది. ఇది సహాయం నిధి కింద విజయవాడ పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ప్రజల కోసం మేలు చేస్తున్నాడు కాబట్టి ఆ మేలుకి మనం కూడా ఉడత భక్తి సాయంతో చేయాలని చెప్పి మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం బ్రహ్మాండమైన సాయం అందించిన గుంతకల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై టీడీపీ, జై టీడీపీ, తెలుగుదేశం పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం. Hi friends, hi friends, H V S nine channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. ఎస్విహెచ్ నైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.